హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to JR RISHI VLOGS. కువైట్ సిటీ మాలియాలో ఉన్న రెస్టారెంట్కి అయితే వచ్చాము ఈరోజు. పవన్ రెస్టారెంట్. ఇక్కడ అంబియన్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఇండియన్స్, చైనీస్, అరబిక్ ఫుడ్స్ అన్నీ అవైలబుల్లో దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ పూరి ఉంటుంది, చాలా బాగుంటుంది పూరి. ఒకసారి ఇలా వచ్చినప్పుడు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ mutton biryani, chicken biryani, mixed biryani చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఎప్పుడు వచ్చినా ఇక్కడ అవి కంపల్సరీ తీసుకెళ్తాను. ఇక్కడ డిస్ప్లేలో కనిపిస్తున్న ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్లో దొరుకుతాయి. ఇక్కడ ఫ్యామిలీస్ కూర్చుని భోజనం చేయడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ అంబియన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. నేనైతే ఎప్పుడు వచ్చినా ఈ హోటల్కే వస్తాను. నేనైతే ప్లేట్ పూరి, సాంబార్ ఇడ్లీ ఆర్డర్ పెట్టాను. నేను ఆర్డర్ పెట్టిన పూరి, సాంబార్ ఇడ్లీ అయితే వచ్చేసింది. చూడండి ఎంత స్పైసీగా కనిపిస్తున్నాను, చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఎప్పుడు వచ్చినా ఇక్కడ పూరి తింటాను నేను. చూడండి, చాలా టేస్టీగా ఉంది. నాకైతే నచ్చుతుంది. కూర అయితే చాలా బాగుంటుంది. పూరిలో కర్రీ రెండు రకాల కర్రీ ఇస్తాడు, కొబ్బరి చట్నీ ఇస్తాడు, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా వచ్చినప్పుడు మీరు ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Puri ముక్క తీసుకుని కర్రీ అలా పెట్టుకుని కొబ్బరి చట్నీ పెట్టుకుని దాంట్లోకి తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నేనైతే ఈయనే ఓనర్ గారు చాలా ఆప్యాయంగా మాట్లాడతారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోకి కలుద్దాం. Thank you, love you all. Subscribe చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, please support చేయండి.
Oh my God! Wow!